కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఐదవ వార్డులో మంచినీటి సమస్య పరిష్కరించకపోతే తీవ్రమైన పోరాటం చేపడతామని భారత communist party Marxist C P I C P M Badvel పట్టణ కార్యదర్శి కె శ్రీను అన్నారు. ఆదివారం స్థానిక సుందరయ్య భవనం నందు డీవైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని అధ్యక్షతన ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశించి సిపిఎం పట్టణ కార్యదర్శి కె శ్రీను మాట్లాడుతూ బద్వేలు పట్టణంలో ముప్పై ఐదవ వార్డులో తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉందని, వాటిని పరిష్కరించడంలో మున్సిపాలిటీ పాలకవర్గం మరియు అధికారులు విఫలమయ్యారని తెలిపారు.
నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా సుందరయ్య కాలనీ, ఐలమ్మ కాలనీ, జ్యోతి బసు కాలనీలలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. కొన్ని చోట్ల బోర్లు వేసిన కాడ కనెక్షన్ కాడ పోవడం వల్ల పొలాలకు వెళ్ళి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఎక్కడైతే నీటి సమస్య ఉందో ఆ నీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలా. అదేవిధంగా బోర్లు వేసిన కాడ మోటార్లు బిగించి మంచినీటిని సరఫరా చేయాలా. ఎక్కడైతే బ్రహ్మసాగర్ పైప్ లైన్ లేదో అక్కడ బ్రహ్మసాగర్ నుండి మంచినీటి పైప్ లైన్ను ఏర్పాటు చేయాలా. వీటన్నిటిపైన ఈరోజు స్థానిక సుందరయ్య.